నమస్తే, నేను మీ చార్ Akshara Media కు స్వాగతం. స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఏపీ ప్రస్తుత ముఖ్యమంత్రి, ఇంతకుముందు మాజీ ముఖ్యమంత్రి హోదాలో అరెస్ట్ అయిన తర్వాత ఏపీ హైకోర్టు ఆయనకు బెయిల్ మంజూరు చేసింది. అయితే ఆ బెయిల్ని రద్దు చేయాలంటూ సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఆ పిటిషన్ని ఈరోజు సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. అయితే ఈ సందర్భంగా ఏంటంటే ఈ ప్రభుత్వ తరఫున సీనియర్ కౌన్సిల్ ఉంటాడు, ఎవరు, ముకుల్ రోహత్గి. ఆయన వర్చువల్గా ఈ కేసు వాదనలు పాల్గొంటూ త్వరలోనే ప్రభుత్వం ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటుంది అని చెప్పడమే కాకుండా దాన్ని ప్రస్తుతం ఢిల్లీ అందుబాటులో లేను కాబట్టి రాలేదు, నేను ఢిల్లీ నేరుగా వచ్చి వాదనలు వినిపించాలనుకుంటున్నాను కాబట్టి నాకు కొంత టైం కావాలి, జనవరి వరకు అవకాశం ఇవ్వండి అని కోరిండు సుప్రీంకోర్టు. సో దీంతో జనవరి రెండో వారానికి ఏది చంద్రబాబు బెయిల్ పిటిషన్ రద్దు అనే పిటిషన్ మీద వాయిదా వేసింది సుప్రీంకోర్టు. మొత్తానికి చంద్రబాబు బెయిల్ పిటిషన్ రద్దు చేయాలని వేసిన పిటిషన్ మీద ఈరోజు సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. ఈ రోహత్గతి రోహత్గతి ఏది విన్నపం మేరకు విచారణను జనవరి రెండో వారానికి వాయిదా వేసింది.